మ్యాథ్స్ ప్రాబ్లం ఘనమూలాలు రెండు సంఖ్యల లబ్ధం పన్నెండు వందల తొంభై ఆరు వాటిలో మొదటి సంఖ్య రెండవ సంఖ్యకు పదహారు రెట్లు అయినా ఆ రెండు సంఖ్యలు ఏవి ఇక్కడ రెండవ సంఖ్యను ఎక్స్ అనుకుందాం మొదటి సంఖ్య రెండవ సంఖ్యకు పదహారు రెట్లు మొదటి సంఖ్య పదహారు ఎక్స్ అవుతుంది ఈ రెండు సంఖ్యల లబ్ధం పన్నెండు వందల తొంభై ఆరు ఎక్స్ ఇంటూ పదహారు ఎక్స్ ఈజ్ ఈక్వల్ట్ పన్నెండు వందల తొంభై ఆరు సిక్స్టీన్ ఎక్స్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ట్ ట్వెల్వ్ నైంటీ సిక్స్ ఎక్స్ ఇంటూ సిక్స్టీన్ ఎక్స్ సిక్స్టీన్ ఎక్స్ స్క్వేర్ ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ట్ ట్వెల్వ్ నైంటీ సిక్స్ బై ఈ ఇంటూ సిక్స్టీన్ ఇటువైపుకి వస్తే బై సిక్స్టీన్ అవుతుంది ఇక్కడ సిక్స్టీన్ వన్ సార్ సిక్స్టీన్ సిక్స్టీన్ ఎయిట్ సార్ వన్ ట్వంటీ ఎయిట్ వన్ సిక్స్టీన్ సార్ సిక్స్టీన్ ఎక్స్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ ఎయిటీ వన్ x = √81 x = √81 वैल्यू 9 ఇక్కడ రెండవ సంఖ్య 9 మొదటి సంఖ్య is equal to మొదటి సంఖ్య 16 * నైన్ ఈజ్ ఈక్వల్ట్ వన్ ఫార్టీ ఫోర్ ఆ సంఖ్యలో నైన్ మరియు నూట నలభై నాలుగు త్రీ స్క్వేర్ ప్లస్ ఫోర్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ట్ కే స్క్వేర్ అయినా కే ఈజ్ ఈక్వల్డ్ ఎంత ఇక్కడ కే స్క్వేర్ ఈజ్ ఈక్వల్ట్ త్రీ స్క్వేర్ ప్లస్ ఫోర్ స్క్వేర్ ఇక్కడ కే ఈజ్ ఈక్వల్ట్ రూట్ ఆఫ్ త్రీ స్క్వేర్ ప్లస్ ఫోర్ స్క్వేర్ ఈ స్క్వేర్ని మనం ఇటు పక్కన రూట్గా మార్చుకున్నాం ఇప్పుడు కే ఈజ్ ఈక్వల్ట్ రూట్ ఆఫ్ త్రీ స్క్వేర్ అంటే నైన్ ప్లస్ ఫోర్ స్క్వేర్ అంటే సిక్స్టీన్ ఇప్పుడు కే ఈజ్ ఈక్వల్ట్ రూట్ ఆఫ్ నైన్ ప్లస్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ కే ఈజ్ ఈక్వల్ట్ రూట్ ట్వంటీ ఫైవ్ వాల్యూ ఫైవ్ కేఈ 5 ఫైవ్ క్యూబ్ రూట్ వన్ బై ట్వంటీ సెవెన్ ఈజ్ ఈక్వల్ట్ ఎంత ఇక్కడ క్యూబ్ రూట్ వన్ బై ట్వంటీ సెవెన్ని వన్ బై త్రీ హోల్ క్యూబ్ అని రాసుకోవచ్చు ఇక్కడ వన్ బై త్రీ హోల్ క్యూబ్ రూట్ను హోల్ టు ది ఫోర్ వన్ బై త్రీ అని రాయాలి ఇక్కడ త్రీ త్రీ క్యాన్సిల్ అవుతుంది దెన్ వన్ బై త్రీ